Hi friends, NARRA SATHISH YADAV ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
Please
subscribe my channel.
ఇలాగా కీర్తి శేషులైన చింత అభినవరెడ్డి పాపం ఈడుగాని ఈడుల్ల ఈడువాసిపాయే కరెంటు షాక్ తోటి బాలుడు మృతి. మరి అటువంటి వాళ్ళ తండ్రితోని మరి సెలవులు వచ్చినాయని తండ్రితోని పొలం కాడికి పోయి కరెంటు షాక్ తోని అటువంటి 10వ తరగతి చదువుతున్న బాలుడు దసరా సెలవులకు వచ్చి కానరాని లోకాలకు వెళ్ళిపోయిండు. అటువంటి ఆయన పేరు మీద తన అటువంటి ఆత్మ శాంతి కలగనని చింత అభినయరెడ్డి పేరు మీద మరి ఒక పాట పాడుతున్నాము. వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు. అందరి పేర్లతో పాటుగా అటువంటి ఆయన ఆత్మశాంతి కొరకు ఒక పాట పాడమని కోరడం జరిగింది. డిస్టిక్ నిజామాబాదు, పట్లూరు మండలము, విలేజ్ అడవి మామిడిపల్లి. మరి కీర్తి శేషులు చింత లచ్చవ్వ, చింత బుచ్చన్న, మళ్ళా తండ్రి పేరు చింత ప్రవీణ్, మరి తల్లిగల్ల స్వరూప, మరి పెద్ద కొడుకు స్వాతిక్ రెడ్డి, మరి చిన్న కొడుకు అభినయ్ రెడ్డి కీర్తిశేషులు. మరి అన్న సాత్విక్ రెడ్డి తమ్ముడు లేడని కన్న తండ్రి కన్న తల్లి, అదే విధంగా బాబాయిలు, మరి బాబాయి కరుణాకరు, బాబాయి మల్లారెడ్డి, మరి అదే విధంగా చింత పెద్ద మల్లయ్య, కీర్తిశేషులు చింత నరసవ్వ, మరి కొడుకులు కోడన్లు చింత గంగిరెడ్డి లవణ్య, చింత మల్లారెడ్డి సౌమ్య, చింత ప్రవీణ్ రెడ్డి స్వరూప, చింత సురేషు అశ్విని. అదే విధంగా కీర్తిశేషులు చింత భీమయ్య, మరి రాజామణి, మరి నాలుగో వాళ్ళ ఫ్యామిలీ కొలిపాక చిన్న గంగమణి, నర్సారెడ్డి, శ్వేత, రంజిత్ రెడ్డి, ప్రణీత. మరి అదే విధంగా ఐదవ వాళ్ళ ఫ్యామిలీ సుదర్శను, కీర్తిశేషులు గంగామణి, చింత కరుణాకర్ రెడ్డి, లవణ్య, మల్లారెడ్డి, అమ్మమ్మ చింత భూమవ్వ, మరి అమ్మమ్మ చింత భూమవ్వ, మరి రవీందర్ రెడ్డి, శోభ, శ్రీకాంత్ రెడ్డి, మరి ప్రవళిక, మేనమామలు మేనత్తలు వీళ్ళు. మరి కొనుకుల అశోక్ రెడ్డి, గంగామణి, కల్లెడ నర్సారెడ్డి, సుమలత, రవీందర్ రెడ్డి, శైలజ, అభినవరెడ్డి అన్నలు, మరి దుబ్బాక సాయిరెడ్డి, వదన రజిత, రాహులు, రోహిత్, భరత్ రెడ్డి, సాత్విక్ రెడ్డి, మరి తమ్ముళ్ళు హర్షిత్ రెడ్డి, మణిదీప్ రెడ్డి, మిథున్ రెడ్డి, అక్కలు రుచితారెడ్డి, మిన్ను. మరి అదే విధంగా మిన్ను చెల్లెలు, మరి రితిక, మరి ప్రేక్ష, బావలు సాయిరెడ్డి, సింధు, శ్రావణ్ రెడ్డి, కార్తిక్ రెడ్డి, మరి ప్రిన్ని స్రవంతి, అభినయ రెడ్డి కోడన్లు, మరి శాస్త్ర కరుణ్య, మరి నామస్త్రీ హరిణి సుబ్బిరెడ్డి వీళ్ళందరూ కలిసి ఆయన ఆత్మశాంతి కొరకు ఈ పాట పాడమని కోరడం జరుగుతున్నది. కాబట్టి చనిపోయిన ఆ బాలునికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు మరి కలల్ల నీడల్ల కనబడిపోని ఓ తల్లులాలంగా. మరి ఒకరి పేరు వచ్చి ఒకరి పేరు రాకుంటే బాగుండదని వాళ్ళందరి పేర్లు రావన్నని ఈ యొక్క బాలుని పేరు మీద ఈ పాట పాడిస్తున్నారు. కాబట్టి చనిపోయిన కొడుకు సరకలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలే. కొడుకా నువ్వు ఏడబోతివిరా, నువ్వు ఆట బొమ్మల వచ్చి ఆట బొమ్మల పోతివా కొడుకో, మాకు ఒడవని పాట పెట్టి పోతివా కొడుకా. కొడుకా అభినవరెడ్డి నీది ఆయి పాడేళ్ళ సుఖపాడేళ్ళ బడికి సెలవుల కాని వచ్చి కొడక కానరాని లోకాలకెళ్ళిపోతివా. నా కొడుకు అభినవరెడ్డి తల్లికేమో చెప్పిపోతివి కొడుకో, తండ్రికేమో చెప్పిపోతివిరా, నీ తోడ పుట్టిన అన్నకేమో చెప్పిపోతివి కొడుకా. బాబాయిలమురా నిన్నాది ఎత్తన్నము కొడుకో, మన తలంత బలగమురా, అందరు కళ్ళబడ తండ్రి గాని కొడుకా, నీ రూపు కనబడతలేదురా కొడుకా అభినవరెడ్డి. అవ ఇంటికి వచ్చినవు కొడుక, ఇప్పుడు నువ్వు బతికుంటే మళ్ళా చదివియ బల్లల్ల నిన్ను వడగొడుదుమురా కొడుకా. అమ్మాని మమ్మల ఒక్కసారి పిలిచిపోదు రావో నా కొడుకా నీవో. కొడుకా అభినవరెడ్డి. అమ్మెనక అమ్మ ఓలే చందా మామ నువ్వే చెప్పు, అక్కెనక అక్క ఓలే చుక్కల్లారా జాడా చెప్పు, నా కొడుకు ఏడా ఉందో ఏమి తిండో ఏమాయిండో కొడుకా. నీ జాడా మాకు తెలవాదిరా కొడుకా, ఏదో వారస్తావురా కొడుకా.
అమ్మెనక అమ్మ ఓలే చందమామ నీవే చెప్పు, అక్కనక అక్క ఓలే చుక్కల్లారా చెప్పు.
అమ్మెనక అమ్మ ఓలే చందమామ నువ్వే చెప్పు, అక్కెనక అక్క ఓలే చుక్కల్లారా జాడా చెప్పు. అమ్మెనక
అమ్మ ఓలే చందమామ నీవే చెప్పు, అక్కెనక అక్క ఓలే చుక్కల్లారా జాడా చెప్పు.
నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న బాయే కొడక, నువ్వు లేని మానవాడ వాడ చిన్న బాయే కొడక, ఏ తోవాన స్థావాని నీ తోవాను చూస్తా ఉన్నా నా కొడుకో. ఎట్లగల్లా పడతావురా నా కొడుకా, ఏ తోవానస్తావు అభినవరెడ్డి.
అయ్యో అమ్మెనగా అమ్మ ఓలే చందమామ నువ్వే చెప్పు, అక్కెనగా అక్క ఓలే చుక్కల్లారా జాడా చెప్పు.
అమ్మెనక అమ్మ ఓలే చందమామ నువ్వే చెప్పు, అక్కెనక అక్క ఓలే చుక్కల్లారా జాడా చెప్పు. నా కొడుకు ఏడా ఉండో ఏమి తిండో ఏమాయిండో నా కొడుకా, ఏతో వానస్తావురా నా కొడుకో, ఎట్లగల్లా పడతావు అభినవరెడ్డి.
అయ్యో అమ్మెనక అమ్మ ఓలే చందమామ నీవే చెప్పు, అక్కెనక అక్క ఓలే చుక్కల్లారా జాడా చెప్పు.
కొడుకా అభినవరెడ్డి అంగ నువ్వు ఎవరికేము చెప్పిపోతివిరా అయ్యా. ఇక కొడకరారా కన్నా కొడుకు
యో తిరుమల్లే జాజి
బంగారి నీ మొగము
తిరుమల్లే జాజి
కొడక నీ మొగము గానారాదు
తిరుమల్లే జాజి.
కొడక 10వ తరగతి చదువుతున్నవాని మేము సంబరపడ్డము కొడక, మేము సంతోషపడ్డము రా అయ్యా.
ఆ
కన్నుళ్ళ ముందట కడుపుల పుట్టినోళ్ళు దూరం అయితే కన్నుళ్లకు కాట్ల పడదాకా దుఃఖమే అంటారు కొడుకో. అగో అమ్మ చింతలచ్చవ్వ తాత పుచ్చన్న వెయినతో వల్ల నువ్వు పోతివా కొడుక. నినగన్నా నీ తండ్రి
తిరుమల్లే జాజి
తండ్రి ప్రావీణును కొడుకో, నీ తల్లి స్వరూపనురా
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
కొడుకా నిన్నది ఎత్తా ఉన్నా.
తిరుమల్లే జాజి
అయ్యో కన్న గడుపు గండి పెట్టు
తిరుమల్లే జాజి
నువ్వు వెళ్ళి పోతివా కొడకా.
తిరుమల్లే జాజి
నా కొడకా భీమనవరెడ్డి, అమ్మా నేను బాబుతోని పొలం కాడికి పోయేత్తనాని పోతివి కొడుకో. అయ్యో పోయింది పోకడ కొడకా,
తిరుమల్లే జాజి
మల్ల మర్రా పోతివి కొడకా.
తిరుమల్లే జాజి.
ఆ యములు నీకు కరెంటు రూపంలో వచ్చి నీ ప్రాణము తీసిండ్రా కొడుకో.
ఓ
ఓ కొడకా చిన్న చిన్న
చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి, చిన్నబోయున్నారమ్మ తిరుమల్లే జాజి.
కొడకా నీ ప్రాణం పోంగా అమ్మమ్మకేమి చెప్పిపోతివి, తాతయ్యకేమి చెప్పిపోతివి, నీ తాత నీ యొక్క అమ్మ నిన్నది తండ్రి కొడక మా మనవడు లేడా అని నీతో వదులుతాను, నీ కొరకు బాధపడుతున్నారు కొడక.
ఆ
బాబాయి కరుణాకరుడు అగో బాబాయి మల్లారెడ్డి నీ కొడుకో నీ వారి పేరు తీస్తన్నారా అయ్యా.
ఆ
చింత మల్లయ్య నరసవ్వ కొడక అందరు అల్లబడతాండ్రు కానీ నువ్వు మాకు అల్లబడతలేవురా అయ్యా. ఇక అందరినీ వాసినావా
తిరుమల్లే జాజి,
నువ్వు అడవిలిల్లు కట్టినావో
తిరుమల్లే జాజి.
ఓ కొడకా, నీ చిన్న బాబులు మీ పెద్ద బాబులు కొడుకో మీ మేనత్తలు మే అందరూ నీ పేరు తీస్తాను, నిన్నాది చేస్తాను కొడుక, నీ పండుగ చేస్తాను రా అభినవరెడ్డి. నువ్వు ఏతో నత్తవు కొడక, నువ్వు ఏ దారి నత్తవు రా కొడక.
ఆ
కొడక నీ ప్రాణం పోవంగా
తిరుమల్లే జాజి,
ఇక ఎవరికేమో చెప్పినావో తోడబుట్టిన నా కొడక
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి.
నీ అన్న స్వాతికు రెడ్డి నీ కొరకు చూస్తాను, అన్నకేమో చెప్పిపోతివిరా అయ్యా.
ఆ
నువ్వు సెల్లల్లా సెలకల్లా
తిరుమల్లే జాజి,
కొడక ఇల్లు కట్టుకున్నవ కొడుకో,
తిరుమల్లే జాజి,
నీకు ఆకలైన కడుపుకు కొడక
తిరుమల్లే జాజి,
ఈడ అన్నబొమ్మలు ఎంత ఉన్నారు,
తిరుమల్లే జాజి,
నీకు దూపలైన కడుపుకు కొడక
తిరుమల్లే జాజి,
ఈడ నీళ్ళ వాళ్ళు ఇస్తా ఉన్నారు
తిరుమల్లే జాజి,
కొడక. అగో చింతవారి బలగం అంటే తలంత బలగము కొడుకో, చింతవారి ఇల్లల్లా
తిరుమల్లే జాజి,
ఇక నీ పేరు మాసినాదా,
తిరుమల్లే జాజి,
అయ్యో నీ పండు ఒడిసినాదా,
తిరుమల్లే జాజి,
ఇక ఏతో వానత్తవు కొడక,
తిరుమల్లే జాజి.
ఏతో వానత్తావాని తిరుమల్లే జాజి, నీతో వాదుడు వన్నవో మరుమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి, చిన్నవోయున్నారమ్మ మరుమల్లే జాజి.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి, చిన్న పోయున్నారమ్మా మరుమల్లే జాజి.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే జాజి, చిన్నవోయున్నారమ్మ మరుమల్లే జాజి.
కొడకా నీ రూపు దొరకబోదు సిరిమల్లె జాజి, నీ మాట వినవాడది మరుమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవోయున్నారమ్మ మరుమల్లె జాజి.
అందరినీ వాసినావా సిరిమల్లె జాజి, అడవిలిల్లు కట్టినావా మరుమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవోయున్నారమ్మ మరుమల్లె జాజి.
అయ్యో చింతవారి ఇళ్ళల్లా సిరిమల్లె జాజి, బాధ పెట్టి పోయినవ కొడకా మరుమల్లె జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవోయున్నారమ్మ మరుమల్లె జాజి.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల చింత అభినవరెడ్డికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలే. వారి కుటుంబ సభ్యులు ఎంతో మంది చూసినవా, అయ్యో కొడకా నువ్వు ఏడబోతివిరా, నువ్వు 10వ తరగతి చదువుతున్నావని సంబరపడతన్నావు కొడకా, సంతోషపడతన్నావు. నువ్వు ఆడేటి ఆటలు ఏడవాయ, నువ్వు పాడేటి పాటలు ఏడవాయ కొడకా. నీ కన్న తల్లి నీ కన్న తండ్రి కొడకా, తోడబుట్టిన అన్న బాబాయిలు, చిన్నమ్మలు, మేనత్తలు, మేనమామలు, నీ తాతలు, అగో అమ్మలు కొడకా, నీ పేరు తండ్రి అల్ల నిన్నది తండ్రు. చనిపోయిన చింతప అటువంటి అభినవరెడ్డికి సరగలోకం లోపల సక్కంగా నిద్రబట్టి చింతవారి బలగానికి అందరికి కలల్ల నీడల్ల కనబడిపోని అభినవరెడ్డి.
రామ.